భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో శుక్రవారం కొవ్వూరు నియోజకవర్గంలోని భవన నిర్మాణ కార్మికులు కొవ్వూరు బస్టాండ్ సెంటర్ నుండి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వల్లేపల్లి నరసింహమూర్తి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుందరబాబు మాట్లాడుతూ ఇసుక సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక ప్రత్యామ్నాయ ఉపాధి లేక నిర్మాణ కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, భవన నిర్మాణ కార్మికులతో పాటు ఇళ్ల నిర్మాణదారులు అనేక మంది తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఇసుక సరఫరాలో కొత్త విధానం తీసుకొస్తానని చెప్పి ప్రభుత్వం ప్రకటించి మూడు నెలలు పూర్తి కావస్తున్న ఇసుక ర్యాంపులు పూర్తి స్థాయిలో పునరుద్ధరణ జరగలేదన్నారు. ప్రభుత్వం అనుమతులు ఉన్న ఇసుక ర్యాంపులను తక్షణం ప్రారంభించి ఇసుక అవసరమైన వారికి ప్రభుత్వం నేరుగా సరఫరా చేయాలని, ఇసుక సరఫరాలో డిమాండ్ ధర దళారీ వ్యవస్థ నిర్మూలించాలని డిమాండ్ చేశారు.
భవన నిర్మాణ కార్మికుల ఆకలి బాధలు తీర్చాలని రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులకి భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలను తెలుపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
గత ప్రభుత్వం మెమో పన్నెండు పద్నాలుగు ద్వారా నిలిపివేసిన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు పునరుద్ధరణ చేసి అమలు చేయాలని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైనప్పటికీ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కాలేదు.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మైగాపుల నాగేశ్వరరావు, జిల్లా కోశాధికారి మైగాపుల ఆంజనేయులు, ఎస్కే ఆదాం తోట సూర్యారావు, మాణిక్ రెడ్డి, హరిబాబు, మస్కపల్లి శ్రీను, జువ్వెల రాంబాబు, వల్లపు రాంబాబు, వీరాంజనేయులు, శెట్టి సత్యనారాయణ, తాతారావు, తంపెల కొండయ్య తదితరులు నాయకత్వం వహించారు.
ఇసుక సమస్య వల్ల భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలన్నీ కూడా వీధిని పడ్డటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వచ్చినట్టే కొత్త పాలసీ తీసుకొస్తారని ప్రకటించడమే తప్ప ఇప్పటి వరకు ఇసుక పాలసీని ప్రకటించి అమలు చేసింది లేదు. ఏదో అరాకొరాగా కొన్ని ర్యాంపులు ఈ కొవ్వూరు రెవెన్యూ డివిజన్ లో తొమ్మిది ర్యాంపుల వరకు ఓపెన్ చేశారు.
కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆన్లైన్ విధానం పెట్టారు తప్ప ఈ రోజుకి ఇసుక ఎవరికి కూడా వీధిని పడ్డటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వచ్చినట్టే కొత్త పాలసీ తీసుకొస్తారని ప్రకటించడమే తప్ప ఇప్పటి వరకు ఇసుక పాలసీని ప్రకటించి అమలు చేసింది లేదు. ఏదో అరాకొరాగా కొన్ని ర్యాంపులు ఈ కొవ్వూరు రెవెన్యూ డివిజన్ లో తొమ్మిది ర్యాంపుల వరకు ఓపెన్ చేశారు. ఆన్లైన్ విధానం పెట్టారు తప్ప ఈ రోజుకి ఇసుక ఎవరికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం అనుమతులున్న అన్ని ఇసుక ర్యాంపులు ప్రారంభించి అవసరమైన వారందరికీ నేరుగా ప్రభుత్వం ఇసుక సరఫరా చేయాలని తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇసుక పాలసీ విధానంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, భవన నిర్మాణ కార్మిక సంఘాలతో సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి కార్మికుల యొక్క సూచనలు కూడా తీసుకుని వచ్చిన అభిప్రాయాల మేరకు కొత్త ఇసుక పాలసీ విధానాన్ని ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ఇసుక వ్యవస్థలో గడిచిన అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారినా కానీ దళారీ వ్యవస్థను నిర్మూలించకుండా ప్రజలకి నాణ్యమైన ఇసుక సరసమైన రేట్లకి అందించే పరిస్థితి ఉండదు. దళారీ వ్యవస్థ నిర్మూలన కావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో గత గడిచిన ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు అమలైనాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనేది పెట్టింది కానీ ఇంతవరకు అమలు కాలేదు. మరి భవన నిర్మాణ కార్మికులకి బీమా కానీ, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అమలు కాకపోవడం వల్ల నిర్మాణాలు జరిగే సందర్భంలో ప్రమాదాలు జరిగినా, కాళ్ళు చేతులు ఇరిగిపోయినా, మనిషి ప్రాణం పోయినా ఈ రోజు ప్రభుత్వం నుంచి కానీ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో నిధులుండి కూడా కార్మికులు ఒక రూపాయి కూడా అందట్లేదు. దీనికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు పద్నాలుగు మెమో తీసుకొచ్చి నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ కూడా నిలుపుదల చేశాడు. మరి వంద రోజులైనా మరి ఈ ప్రభుత్వం నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడానికి పన్నెండు పద్నాలుగునే అడ్డంకులు తొలగిస్తారేమో చూసాం కానీ ఇప్పటి వరకు అట్లాంటి చర్యలు తీసుకోలేదు. తక్షణం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు భవన నిర్మాణ కార్మికుల మీద ప్రత్యేక సమావేశం నిర్వహించి కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించి ఇసుక సరఫరాని పూర్తిగా ప్రజలందరికీ అందుబాటులో వచ్చే విధంగా సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్థానిక సంఘాల అధ్యక్ష కార్యదర్శులు కలిసి ఈ రోజు మా సమస్యలతో కొన్ని వినతిపత్రం ఇవ్వడం కోసం వచ్చాం. ప్రభుత్వం ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించకపోతే రానున్న కాలంలో కార్మికులు సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలకి పోరాటాలు దిగుతామనే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గత మూడు నెలల నుంచి కూడా ఇసుక లేక ప్రభుత్వం మారిన తర్వాత ఫ్రీ ఇసుక అని అన్నారు. అయితే ఇప్పుడు వరకు కూడా ఇసుక ర్యాంపులు లేక చాలా కార్మికులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ ఇబ్బందుల పాలు మీద భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కల్పించాలని, వెంటనే ఇసుక ర్యాంపులు రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికులకి ఏ పథకం కూడా బోర్డులోంచి రావట్లేదు. ఆ పథకాలన్నీ కూడా పదకొండు పన్నెండు జీవో తెచ్చి రిలీజ్ చేశారు, ఆఫ్ ఆఫ్ చేశారు. ఈ ఆఫ్ చేసిన జీవోని రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల్ని వెంటనే ఎవరికన్నా డెలివరీ అయినా, దెబ్బలు తగిలినా, ఏదైనా సహజ మరణం జరిగినా ఐదు లక్షలు వచ్చి, అలాగే ఈ పెళ్లి కానుపులు, ఈ డెలివరీ కానుపులు, పెళ్లి పెళ్లి ఇవన్నీ కూడా ఆపేశారు. దీని మీద ఏంటంటే మేము మన ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని మన సీఎం గారికి చెప్పి ఇవన్నీ కూడా రిలీజ్ చేయమని కోరుకుంటున్నాం.